సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి కొత్త సంవత్సరం రాసి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం ఎవరి నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా ఈ ఛానల్కి చాలా చెప్పున్నాను ఇప్పుడు మేజర్ ఈవెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకటి జరగబోతోంది అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి అంటే ఏ రోజు ఏమిటి అనేది మాట్లాడదాము ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది అది మార్చ్ థర్టీ జరుగుతోంది ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం నేను మాట్లాడేది జూపిటోరియము ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకు తెలుసు స్తంభించిపోయి ఉన్నారు అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట పైకి కిందకి వెళ్తూ ఉన్నారు సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్లో మనకి మీనం మీనానికి వెళ్తున్నారనమాట అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట అలాగే వీనస్ కూడా మనకి తెలుసు మీ ఇప్పుడు మీనంలోకి వస్తున్నారన్నమాట స్పెషలీ మార్చ్ థర్టీయత్ అండ్ ఆల్సో బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ థర్టీయత్కి ఉంటున్నారు మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కుటుమీ జరిగిపోతుంది సిక్స్ ప్లానెట్స్ లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కుటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది ఏ ఏ వారికి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా సో ఏ రాశికి చాలా బాగుందో మనం చూద్దాము మీనానికి బాగుంటుంది మేషానికి బాగుంటుంది అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ ఈకోటమి మూలాన్ని ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం అది యోగం అవ్వచ్చు అవయోహం కూడా అవ్వచ్చు అనమాట సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం ఎప్పటికైనా సరే మనకి మనం మాట్లాడేది ఏంటి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడీ మెసేజ్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగిటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే అంటే థాట్సే కదా మనం మంత్రాలు చేసినా మనం పూజలు చేసినా ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్ పర్సనలే కదా ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒక ఒకటి జరుగుతుంది ఒక ఏంటంటే ముందుకు వెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించుకోవాలన్నా అప్పుడే జరుగుతుంది అనమాట టు గో ఫార్వర్డ్ ఆర్ టు వాక్ ఇన్ ద పాత్ అని చెప్పచ్చు సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము మిశ్రమ ఫలితాలని చెప్పాలి నేను చెప్పిన ఇదే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే అంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ మనకి టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి ఎలా కంట్రోల్ చేయాలి లేకపోతే ఒక రత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది ఇప్పుడు మనం మాట్లాడబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి వృషభంలో మనకి తెలుసు గురువు ఉన్నారు అలాగే ఈ రాశికి అధిపతి ఏంటంటే పదకొండో ఇంట్లో పడ్డారు అండ్ ఆల్సో ఏంటంటే మనకి పదో టెన్త్ లాట్తో పడ్డారు కనుక తప్పక కెరియర్ డెవలప్మెంట్ బాగుంటుంది ఈ సిక్స్ ప్లానెట్స్ కలిసి మన షష్ట కూటమి మూలాన్ని అండ్ ఆల్సో ఫైవ్ ప్లానెట్స్ కలిసి ఉన్నా కూడా పంచ ప్లానెట్స్ అంటే కలిసి అంటే మూన్ మూవ్ అయిపోతారు మార్చ్ థర్టీఎత్ తర్వాత కనుక సో అది కూడా చాలా బాగుంటుంది అంటే ఏంటి ఎప్పటి నుంచి అంటే మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి నుంచి వీళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి అలాగే కుటుంబ పరంగా కొంతవరకు సన్నిహితంగా ఉండాలి అంటే ఏంటి నోటి ఎక్కువ పెట్టుకోకుండాను అలాగే లవ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు కానీ కొత్తగా పెళ్ళైన దంపతులు కానీ కొంచెం జాగ్రత్త వహించాలి అనేది చెప్పబడుతోంది అనమాట ఖర్చు విషయం మనం ఎప్పుడు మాట్లాడుకునేదే ఈ నెల మాత్రం తప్పక కొంత ఏంటంటే ఇబ్బందులు పడే అంటే హెల్త్ ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉన్నాయి కనుక హెల్త్ మీద ఖర్చు పెట్టుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే వీళ్ళకి లాభం బిజినెస్ పీపుల్కి ఎప్పటికైనా లాభం అనేది కలుగుతుంది కూడానే జూపిటర్ ఉన్నారు కనుక స్టడీ అనేది చాలా బాగుంటుంది అండ్ ఆల్సో వీళ్ళు ఎగ్జామినేషన్ రాసే వాళ్ళందరికీ స్టూడెంట్స్ అనే అందరికీ చాలా బాగుంటుంది ఈ నెల ఈ మూడు నెలలు అని చెప్పుకోవచ్చు మూడు నెలలు చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి మనం పంచమ కూటమి సంగతి కూడా మాట్లాడుతున్నాం కనుక బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే మనకి ట్వెల్త్లో అడేంటంటే సెకండ్ హౌస్లో పడున్నారనమాట ఇది కూడా ఏంటంటే మనకి జూన్ వరకు కొంత వరకు ఇబ్బంది పెట్టే ఒక ఛాన్సెస్ అందుకనే ఏంటంటే ఫ్యామిలీ విషయంలో జాగ్రత్త పడండి హెల్త్ విషయంలో జాగ్రత్త పడండి అని చెప్తున్నాను అండ్ ఆల్సో స్టూడెంట్స్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది తప్పక వాళ్ళకి లాభాలు అనేవి చేకూరుతాయి అండ్ ఆల్సో ఎవరైనా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఇది మంచి తరుణం మంచి పార్ట్నర్ దొరికే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ మార్కెట్లో ఎస్పెషలీ రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే మన రెమెడియల్ మెషర్స్ మాట్లాడుకోవాలి అంటే తప్పక ఏంటంటే మనం లక్ష్మీ గణపతి పూజలు చేయడం అంటే లక్ష్మీకి మనం తామర పువ్వు అంటే ఎర్ర పువ్వులు పెట్టి పూజ చేయడం చాలా మంచిది అది లేని పక్షాన్ని అట్లీస్ట్ ఒక అష్టోత్తరమైన వినడం మంచిది ఇవన్నీ చేయొచ్చు కానీ ఇంట్లో నిత్యం చేయడం చాలా మంచిది ఇవన్నీ చేసుకుంటూ ఏంటంటే ఎప్పటికైనా మనం సంపద కావాలి అనుకోవడం అంటే సంకల్పంతో పాటు ఎప్పటికైనా మనం మాట్లాడేది సంకల్ప బలమే మాట్లాడుతాము సంకల్ప బలంతో చేసుకోవడం అనేది చాలా మంచిది అనమాట సో పిల్లల విషయం కూడా వీళ్ళకి చాలా తృప్తిగా ఉంటుంది ఈ ఒక నెల అని చెప్పుకోవచ్చు అనమాట మనం మార్చ్ ఏప్రిల్ వరకు మాట్లాడుకుంటున్నాము మనకి ఇంకా పండగలన్నీ వస్తాయి సో బంధుమిత్రుల కలయి కూడా ఉంటుంది ఎంజాయ్ చేసే ఒక మంత్ కిందే మనం తీసుకుంటాము సో తప్పక కెరియర్ విషయంలో డెవలప్మెంట్ చాలా బాగుంది అలాగే ఏంటంటే మనకి మార్స్ కూడా ఏంటంటే ఈ హౌస్లోనే ఉన్నారు కనుక అంటే పదకొండో లాడ్ కుజుడు కూడా కూడానే ఉన్నారు కనుక ఈ నెల అంటే మార్చ్ ఏప్రిల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కుజుడికి బట్ స్టిల్ దీంట్లోనే ఉన్నారు కనుక మనం మాట్లాడేది షార్ట్ టైం కనుక తప్పక ఈ టైంలో ఏంటంటే కెరీర్ డెవలప్మెంట్ సడన్ ఆపర్చునిటీస్ పైకి వెళ్లే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్నవాళ్ళు కానీ స్టాక్ మార్కెట్లో వాళ్ళకు కానీ బ్రహ్మాండమైన లాభాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ట్వెల్త్లో జూపిటర్ ఉన్నారు కరెక్ట్గా ఏంటంటే ఖర్చు అనేది ఇస్తారు అంటే ఏంటి ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్ అలాగే ఏంటంటే మనం సంతోషించే శుభ ఖర్చులు అనేవి ఎక్కువ ఇస్తారు కనుక ఖర్చులు ఉన్నాయి అటు అండ్ రాబడి కూడా ఉంది తప్పక రాబడి లేకపోతే ఖర్చు అనేది ఉండదు కనుక బ్యాలెన్స్ అయ్యిందన్నమాట అండ్ ఆల్సో మనం ఇంకోటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుందన్నమాట అలాగే స్టూడెంట్స్కి ఏంటంటే ఈ నెల రోజులు నెలన రోజు అనుకుందాము కొన్ని ఇబ్బందులు ఆబ్స్టికల్స్ అంటే వాళ్ళు అనుకునేది సాధించలేకపోతారు కొంచెం ఫ్రస్ట్రేషన్ కానీ యాంగ్జైటీకి ఊరయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సో తప్పక పరిహారాలు కంటిన్యూస్గా చేయడం అనేది మంచిది పరిహారాలు అంటే ఏం చేయాలి అంటే తప్పక మార్స్కి ఫస్ట్ చేయాలంటే కుజుడికి చేయాలన్నమాట కుజుడికి చేయాలి అంటే కుజ స్తోత్రం అనేది ఉంటుంది అవి చూసుకోవచ్చు లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి చేయొచ్చు అలాగే స్వామికి కూడా మనం చేసుకోవచ్చు అనమాట అండ్ ఆల్సో ఏంటంటే కుజ జపం చేసుకోవడం కానీ అంటే ఇంకోళ్ళ చేత చేయించాలి లేని పక్షాన్ని మంగళవారం మంగళవారం గుడికెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం మినిమం పదకొండు సార్లు ప్రదక్షిణ చేయడం చాలా మంచిది అలాగే మన జాతిరత్నాలు ఒకటి వేసుకోవాలి అంటే కూడా మనం ఎప్పుడు చెప్పేది మనం కూరలు చెప్తూ ఉంటాం పగడం చెప్తూ ఉంటాం ఏదైనా సరే మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట ఇంకో విషయం ఏంటంటే తప్పక ఈ రాసులో ఉన్న పాలిటీషియన్స్కి ఈ నెల చాలా బాగుంటుంది అంటే ఏంటి మంచి సపోర్ట్ అనేది ఉంటుంది అన్నమాట అలాగే తొందరగా అంటే చురుగ్గా పనిచేసే ఒక ఒక నెల కింద చెప్పుకోవచ్చు అంటే రెండు నెల ఒక ఒకటిన్నర నెల లేకపోతే రెండు నెలలు అనుకుందాము సో చాలా బాగుంటుంది వాళ్ళకి మాత్రం అనేది చెప్పుకోవాలి ఏదైనా సరే హెల్త్ విషయం మాత్రం కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి